గుంటూరు రైల్వే డివిజన్లో చేపట్టిన అభివృద్ధి పనులు నత్తనడకన సాగటంపై కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు మంచి చేయాలని ఉన్న వ్యవస్థలో ఉన్న లోపాలు ప్రగతి పనులకి అవరోధంగా మారాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే మేజర్ ప్రాజెక్టుల్ని నిధులు కేటాయించిన ఆశించిన ఫలితాలు క్షేత్రస్థాయిలో కనిపించడం లేదని తెలియజేశారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు తూర్పు పశ్చిమ ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్ అహ్మద్, గల్లామాధవి, రైల్వే గుంటూరు డిఆర్ఎం రామకృష్ణతో కలిసి గుంటూరు రైల్వే స్టేషన్లో జరుగుతున్న అభివృద్ధిని పరిశీలించారు. అభివృద్ధి పనుల జాప్యంపై మంత్రి రైల్వే అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్దేశిత సమయంలోనే ప్రగతి పనులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. ప్రతి నెల ఈ పనులపై రివ్యూ నిర్వహిస్తామని అన్నారు.
Sir, ఇది this is also one entry to the platform.
ఎందుకు లేటెస్ట్ వర్క్ ఎందుకని ఇట్లా అయింది? వర్షాలు బాగా వాటర్ టేబుల్ రైజ్ అయింది సార్. అనేది ఏంటంటే ప్యాసింజర్స్ హండ్రెడ్స్ ఆఫ్ ప్యాసింజర్స్ ఇక్కడ ఓకే, ఇక్కడ కాకపోతే బయటకు వెళ్ళి.
రెండు మేజర్ రైల్వే ప్రాజెక్ట్స్, ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా వచ్చేటువంటి ప్రాజెక్ట్స్. ఒకటి 150 కోట్లు, ఇది మల్టీ ట్రాకింగ్ అండ్ కనెక్టివిటీ. రెండోది Amrit Bharat station development scheme, దాంట్లో 40 కోట్లు. ఇవి రెండు కూడా అంటే టోటల్గా కంబైన్ చేస్తే ఆల్మోస్ట్ 190 క్రోర్స్. ఇవన్నీ అవార్డ్ అయినటువంటి ప్రాజెక్ట్స్. ఈ ప్రాజెక్ట్స్లో ఇప్పుడు అమృత్ భారత్ స్కీమ్ తీసుకుంటే కొన్ని పనులు 70% అయినాయి, కొన్ని పనులు 20% అయినాయి, కొన్ని 40% అయినాయి. అంటే ఇప్పుడు suppose PF surface resurface concreting అనేది 40% అయింది, వెయిటింగ్ హాల్స్ 30% అయినాయి, పార్కింగ్ ఏరియా ఓన్లీ 20% అయింది, ఫసాడ్ అయితే స్టార్ట్ అవ్వలేదు. మరి మల్టీ ట్రాకింగ్ తీసుకుంటే బిల్డింగ్స్ 30% అయినాయి, బ్రిడ్జెస్ ఓన్లీ 53% అయినాయి. ఇవన్నీ ఎందుకని డబ్బులున్నా కూడా కొంత డిలే అవుతుంది. ప్లస్ అది కాక మేము తిరిగినప్పుడు అక్కడక్కడ క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి రివ్యూ చేసి కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేసుకొని, డిఆర్ఎం గారు ఉన్నారు ఇక్కడ, ఇప్పుడు మాకు హామీ ఇచ్చారు. ఒక ప్రాజెక్టు ఈ 40 క్రోర్స్ది అమృత్ భారత్ అయితే వచ్చే మార్చి కల్లా కంప్లీట్ చేస్తా అన్నారు. అదేవిధంగా మల్టీ ట్రాకింగ్ అయితే ఎప్పటిలోపు కంప్లీట్ చేస్తాను?
2026.
26 మార్చి, అంటే 1.5 ఇయర్ లోపు రెండు ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తా అని ప్రామిస్ చేశారు. మేము కూడా ఎవ్రీ మంత్ వచ్చి ఇవన్నీ కొంచెం క్వాలిటీ ఇష్యూస్ ప్రోగ్రెస్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు మేము ఇనిషియేషన్ తీసుకొని మంత్లీ రివ్యూ పెట్టుకుంటాము.